అందరికీ నమస్తే అండి. దర్శి తెలుగుదేశం పార్టీ సీటు ఎవరికి? ఈ ప్రశ్న గత 3 సంవత్సరాలుగా ఆ నియోజకవర్గంలో సగటు తెలుగుదేశం పార్టీ అభిమానికి ఉంది. గత 3 సంవత్సరాలుగా వైసీపీ సీటు ఎవరికి అనేది కూడా వాళ్ళకి డౌట్ ఉంది. వైసీపీలో బూచేపల్లి గారు, మద్దిశెట్టి గారు, సిద్ధ 3 వర్గాలు ఉన్నాయి. సో వీళ్ళు ముగ్గురులో ఎవరికి సీటు ఎవరికి సీటు అనే డౌట్ కూడా గత 3-4 ఏళ్ళుగా ఉన్నప్పటికీ మనం చాలాసార్లు దర్శి సీటు బూచేపల్లికే, దర్శి సీటు బూచేపల్లికే అని మనం చాలా వీడియోస్ చేసుకున్నాం ఇదే ఛానల్లో. అప్పుడు మద్దిశెట్టి వర్గం నన్ను తిట్టారు, నన్ను చాలా దారుణంగా కామెంట్ చేశారు, అది ఇది అవన్నీ కూడా జరిగాయి. చివరికి బూచేపల్లి గారికే సీట్ ఇచ్చేసరికి మద్దిశెట్టి గారి వర్గం పాపం మూలకెళ్ళిపోయారు. సో ఒకప్పుడు నన్ను తిట్టిన వాళ్ళే ఇప్పుడు ఈయన చెప్పింది నిజమే అని మూలకెళ్ళిపోయారు. సరే, వైసీపీ సీటు క్లారిటీ వచ్చింది బూచేపల్లి గారికి అని. మరి టీడీపీ సీటు ఎవరికి? టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ సీటు జనసేన పార్టీకి ఇవ్వాలి అనుకుంటున్నారు. సో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించాలి అనేది రెండు పార్టీల ప్రాథమికంగా నిర్ణయించారు. ఎందుకంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏదో ఒక సీటు ఇవ్వాలి కాబట్టి, ఈ దర్శిలో కొంచెం బలిజ కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ సీట్ అయితే బాగుంటుంది అని అనుకున్నారు. సో మరి ఎవరికి ఇస్తారు? అందుకు ఎన్ఆర్ఐ ఒక ఆయన ఎవరో వెంకట్ అని ఉన్నారంట. పేరు అయితే నాకు తెలియదు, పూర్తి పేరు తెలియదు. వెంకట్ అని ఆయన ఒక 4-5 నెలల నుంచి తిరుగుతున్నారంట. సో ఆయన ఇంకా పార్టీలో జాయిన్ అవ్వాల. ఆయన ఒకవేళ దర్శి సీటు టీడీపీ పోటీ చేస్తే టీడీపీలో జాయిన్ అవ్వాలని, ఈ సీటు నుంచి జనసేన పోటీ చేస్తే జనసేనలో జాయిన్ అవ్వాలని ఆయన జంక్షన్లో ఎదురు చూస్తున్నారు. ఏ పార్టీకి ఈ సీట్ కేటాయిస్తే ఆ పార్టీలో చేరి ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేయడం అయితే కన్ఫర్మ్. అందుకు ఆయన టీంను రెడీ చేసుకొని చేస్తున్నారు. కాకపోతే ఆయనకి అంత పాజిటివ్ అయితే లేదు గ్రౌండ్లో, ఆయనకి రాజకీయంగా అంత మెచ్యూరిటీ అయితే లేదు. ఆయన్ను క్యాడర్ అక్కడ యాక్సెప్ట్ చేయట్లేదు. అక్కడ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి లాంటి స్ట్రాంగ్ లీడర్ వైసీపీలో ఉన్నప్పుడు, ఆపోనెంట్గా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన కూటమి తరపున కూడా అంతే స్ట్రాంగ్ లీడర్ ఉండాలి. ఇక్కడ బూచేపల్లి ఫ్యామిలీ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. బూచేపల్లి ఫ్యామిలీకి సొంత ఓట్ బ్యాంక్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది. బూచేపల్లి సుబ్బారెడ్డి గారు 2004లో ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు 2009లో గెలిచారు. ఆ తర్వాత 2014లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు చాలా తక్కువ 1500 ఓట్ల మెజార్టీ తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు. కొన్ని వ్యాపార కుటుంబ కారణాలతో ఆయన సైలెంట్ అయిపోయారు. 2019లో ఆయన పోటీ చేయలే. 2019లో ఇక్కడ వైసీపీ తరపున మద్దిశెట్టి వేణుగోపాల్ గారు పోటీ చేశారు, కాపు కమ్యూనిటీ. టీడీపీ తరపున కదిరిబాబురావు గారు పోటీ చేశారు, ఆయన కూడా కాపు కమ్యూనిటీ. జనసేన తరపున బొటుకు రమేష్ గారు పోటీ చేస్తే ఆయనకు 3,828 ఓట్లు వచ్చాయి. కేవలం 2.5% ఓట్లు, 3,828. అంటే ఇక్కడ కాపు కమ్యూనిటీ ఓట్లు దాదాపుగా 25 నుంచి 30 వేలు వరకు ఉంటారు. అంటే ఆ కమ్యూనిటీ వాళ్ళు కూడా జనసేన పార్టీకి ఏమీ ఓట్లు వేయలే గత ఎన్నికల్లో. ఆ కమ్యూనిటీలో మోర్ దాన్ 60% మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి వేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల రీత్యా అక్కడ కాపు కమ్యూనిటీలో చేంజ్ వచ్చి వాళ్ళు వైసీపీకి వ్యతిరేకంగా మారిపోయి ప్రస్తుతం టీడీపీ వైపు ఉన్నారు ఆ నియోజకవర్గంలో. సో ఈ దర్శి నియోజకవర్గంలో సామాజిక అంశాలు చాలా సున్నితమైన అంశాలు, చాలా ఎక్కువ సామాజిక చైతన్యం బాగా ఎక్కువగా ఉంటుంది, కులం పట్టింపులు ఎక్కువగా ఉంటాయి ఈ దర్శి నియోజకవర్గంలో. కురిచేడు మండలం అయితేనేమి, ముండ్లమూరు అయితేనేమి, దర్శి, తాళ్ళూరు, దొనకొండ, మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా ఆ పట్టింపులు ఎక్కువ ఉంటాయి. సంఖ్యాపరంగా బీసీ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ, కానీ కమ్మ కమ్యూనిటీ ఓట్లు 2 మండలాల్లో బలంగా ఉన్నాయి, రెడ్డి కమ్యూనిటీ ఓట్లు 3 మండలాల్లో బలంగా ఉన్నాయి, కాపుల ఓట్లు కూడా దర్శి టౌన్తో పాటు ఆ రూరల్ ఏరియాలో బలంగా ఉన్నాయి. సో ఇప్పుడు వైసీపీకి ఫిక్స్, వైసీపీకి ఒక క్లారిటీ ఉంది ఎవరు పోటీ చేస్తారో ఏంటి అనేది. బూచేపల్లి గారు వాళ్ళకి స్ట్రాంగ్ పొలిటికల్ పునాదులు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. మరి ఇక్కడ టీడీపీ తరపున లేదా జనసేన తరపున, కూటమి తరపున దించాలి అనుకుంటున్న వెంకట్ గారికి పొలిటికల్ ప్రొఫైల్ ఏమంత యాక్టివ్గా లేదు, ఆయనను క్యాడర్ యాక్సెప్ట్ చేయట్లేదు, ఆయన పబ్లిక్లోకి వెళ్ళిన తీరు కూడా అక్కడ నాయకులకు నచ్చట్లేదు. సో అందుకే ఆయన కాకుండా ఇంకెవరైనా ఉంటే చూడండి అని ఎదురు చూస్తున్నారు. యాక్చువల్లీ మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఏమైనా పార్టీ మారతారేమో, ఆయన పోటీ చేస్తారేమో, బూచేపల్లి వర్సెస్ మద్దిశెట్టి అనేటట్టు ఉంటుంది ఫైట్ అనుకున్నారు. కానీ ఆయన పార్టీ మారట్లేదు, ఆయన వైసీపీలోనే ఉంటారు. ఒకవేళ పార్టీ మారినా ఆయనకు సీట్ ఇవ్వడానికి ఈ పార్టీలు సిద్ధంగా లేరు. మరి ఎవరు ఆప్షన్ అనేది ప్రస్తుతానికైతే రెండు పార్టీల్లో కూడా ఎదురు చూపులు అయితే ఉన్నాయి. యాక్చువల్లీ వెంకట్ గారేమో కమ్మ సామాజిక వర్గం అంట, కమ్మ ప్లస్ కాపు కాంబినేషన్లో జనసేన అంటే వెంకట్ గారు కమ్మ సామాజిక వర్గం కాబట్టి ఆయన్ను జనసేన పార్టీ తరపున పోటీ చేస్తే పార్టీ పరంగా కాపులు ఓట్లేస్తారు, ఆయన సామాజిక వర్గం పరంగా కమ్మ ఓటేస్తారు. అలా Kamma plus Kapu plus BC voting, ఈ నియోజకవర్గంలో ఉన్న బీసీ ఓటింగ్ వేస్తే చాలు, తద్వారా మనం గెలవచ్చు అని అనుకుంటున్నారు. కానీ అక్కడ పర్సనల్గా ఆయన వీక్, బూచేపల్లి గారితో కంపేర్ చేస్తే వెంకట్ గారు రాజకీయంగా సరితూగరు అనేది అక్కడ రాజకీయ వర్గాల అభిప్రాయం. ముండ్లమూరు మండలంలో టీడీపీ బలంగా ఉంది, దొనకొండ, కురిచేడు మండలాల్లో కూడా టీడీపీకి బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. తాళ్ళూరు మండలము, దర్శి రూరల్ ఏరియాస్లో వైసీపీ బలంగా ఉంటుంది. దర్శి టౌన్ వచ్చేసరికి మూడు పార్టీలు కూడా హోరాహోరీ అనేటట్టు ఉంటాయి.
సో ఈ దర్శి నియోజకవర్గం సరైన అభ్యర్థిని నిలబెట్టగలిగితే రెండు పార్టీలు నువ్వా నేనా అనేటట్టు తలపడతారు. సరైన అభ్యర్థి ఉంటే రెండు పార్టీలు నువ్వా నేనా అనేటట్టు చాలా టఫ్ ఫైట్ జరుగుద్ది. లేదు అభ్యర్థి విషయంలో మాత్రం రాంగ్ స్టెప్, ఇదే రాంగ్ స్టెప్ కొనసాగితే కొంచెం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేన గాలి ఉన్నప్పటికీ ఈ సీటుని టీడీపీ జనసేన కాపాడుకోవడం కష్టమే. ఎందుకంటే ఒక ప్లానింగ్ లేదు, ఒక స్ట్రాటజీ లేదు. ఈ నియోజకవర్గంలో చాలా జాగ్రత్తగా పనిచేసుకుంటే టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి జాగ్రత్తగా పనిచేసుకుంటే తాళ్ళూరు మండలం తప్ప మిగిలిన మండలాలన్నింటిలో కూడా మెజారిటీ రావచ్చు, మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ దర్శి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా పొలిటికల్ ప్రొఫైల్ యాక్చువల్ మనకు తెలుసు, గ్రౌండ్ అప్డేట్స్ మన దగ్గర చాలా క్లియర్గా ఉన్నాయి. సో ఇక్కడ తాళ్ళూరు తప్ప కురిచేడు, ముండ్లమూరు, దొనకొండ, దర్శి. దొనకొండలో 50-50 ఉన్నప్పటికీ కురిచేడు, ముండ్లమూరు, దర్శి మూడులో కూడా టీడీపీ జనసేన కూటమికి మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎప్పుడు కరెక్ట్గా పని చేసుకోగలిగితే. కానీ ప్రస్తుతానికి వీళ్ళు దర్శి మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఒక 6 నెలల పాటు బాగా భుజాలు గజాలు అయిపోయాయి. ఇంకేముంది, మొత్తం మాదే, మేము ఆల్రెడీ మున్సిపాలిటీ గెలిచేసాం, రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలన్నీ వైసీపీ గెలుస్తుంటే దర్శి మున్సిపాలిటీ మేం గెలుచుకున్నాము, సో మాకు ఇంకా తిరుగులేదు అనేటట్టు టీడీపీ వాళ్ళు ఉన్నారు. కానీ ఎప్పుడైతే పమిడి రమేష్ గారు పార్టీ నుంచి బయటకు వచ్చి ఇన్ఛార్జి నుంచి తప్పుకున్నారో ఆ తర్వాత కొన్నాళ్ళు అక్కడ క్యాడర్ డల్ అయ్యారు, క్యాడర్ డల్ అయిపోయారు. సో నారపశెట్టి పాపారావు గారు కొన్నాళ్ళు యాక్టివ్ అయ్యారు, ఆయన వర్గం కూడా సీట్ ఆశించింది. సో ఇలా మొత్తానికి తెలుగుదేశం పార్టీ వచ్చిన ఊపుని, వచ్చిన టెంపోని, వచ్చిన పాజిటివ్ని కొనసాగించుకోలేక ఈ నియోజకవర్గంలో టీడీపీ ఫెయిల్ అయింది అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడున్న మనం చెప్పుకున్న ఇద్దరే అయితే మాత్రం వైసీపీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదు తెలుగుదేశం పార్టీ ఒకవేళ అభ్యర్థిని మారిస్తే ఏదో వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ టీడీపీలోకి వచ్చి వాళ్ళకే సీట్ ఇస్తున్నారనే ఒక ప్రచారం జరుగుతుంది. అది జరిగితే కొంత టీడీపీ వైపు మొగ్గు చూపొచ్చు, టీడీపీ ప్లస్ జనసేన వైపు పాజిటివ్ అయితే ఉండొచ్చు. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.